లేటెస్ట్గా ఇక బెలూచిస్తాన్ డెవలప్మెంట్ కూడా మీరు చూశారు కదా. ఈ డెవలప్మెంట్లో వాళ్ళు ప్రపంచ దేశాలకి, ప్రత్యేకించి ఐక్యరాజ్య సమితికి రాశారు, యునైటెడ్ నేషన్స్కి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా, మమ్మల్ని ప్రత్యేక దేశంగా గుర్తించండి, ఎంబసీలు ఏర్పాటు చేసుకుంటాం.
అవునండి. ఇప్పుడు బెలూచిస్తాన్ని పాకిస్తాను ఆక్రమించుకుంది. ఆక్రమించుకొని కొన్ని దశాబ్దాలుగా ఆ యొక్క తెగల్ని, వారి యొక్క సహజ వనరుల్ని వాడుకుంటున్నారు. అలాగే అక్కడ హింసాత్మకమైన కార్యక్రమాలు అనేక మందిని, వేలాది మందినో లక్షలాది మందినో చంపేస్తున్నారు, ఎక్కడికో తీసుకెళ్లిపోతున్నారు. యువత అన్న వాళ్ళు కనపడకుండా, యువత ఉంటే వాళ్ళు కిడ్నాప్ చేస్తున్నారు, చంపేస్తున్నారు, అసలు అడ్రస్ లేకుండా చేస్తున్నారు. అటువంటి దారుణ దురాగతాలు, మానవ హక్కులు ఉల్లంఘనలు అక్కడ జరుగుతున్నాయి. దానికి అక్కడ ఉన్నటువంటి బెలూచి వాళ్ళు తిరగబడ్డారు. ఎంతకాలం మా మమ్మల్ని ఇలాగ మీకు వాడుకుంటారు, ఇలా హింసిస్తారు, అసలు మేము మాకు మీ సంబంధం ఏంటి, మాది మీరు ఆక్రమించుకున్నారు, సో ఆక్రమించుకున్న దాన్ని వదిలేయండి అని చెప్పేసి వాళ్ళు బెలూచ్ లిబరేషన్ ఆర్మీ అని గొరిల్లా ఫోర్స్ తయారు చేసి వాళ్ళు ఫైట్ చేస్తున్నారు పాకిస్తాన్ ఆర్మీ మీద. దానిలో భాగంగానే చైనా కూడా ఏం చే చైనాతో పాకిస్తాన్ ఒప్పందం అయ్యి సిపెక్ అయితే కారిడార్ అరవై బిలియన్ డాలర్ల కారిడార్ ఒకటి చైనా నుంచి పిఓజేకే నుంచి కాశ్మీర్, పాకిస్తాన్ నుంచి బెలూచిస్తాన్ నుంచి గోదావరి గోదావరి పోర్ట్ వెళ్ళే విధంగా వాళ్ళకు రవాణా వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నారు. అది ఒకటిను బెలూచిస్తాన్ లో సహజ వనరులు చాలా ఉన్నాయి, ఖనిజాలు అవన్నీ, దాన్ని చేస్తున్నారు చైనా. సో అటువంటి సమస్యలు అనేకటువంటి సమస్యలు వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో దాని మీద పోరాడుతున్నారు. ఈ రోజు వాళ్ళు ఏంటి, ఎప్పుడైతే పాకిస్తాన్ ఇక్కడ భారత్ చేతిలో దెబ్బతిందో వాళ్ళు యాక్టివేట్ అయ్యి మాది ఇండిపెండెంట్ గా మాది గుర్తింపు గుర్తింపు ఇవ్వండి, ఐక్యరాజ్య సమితి గుర్తింపు ఇవ్వండి, భారతదేశం గుర్తింపు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇది ఏ రకంగా అంతర్జాతీయ సమాజం స్పందిస్తుందో మనం చూద్దాం. బట్ డెఫినెట్ గా పాకిస్తాన్ కి మాత్రం ఇది ఒక తలనొప్పి. అదే కాదు, తెహ్రీక్ తాలిబాన్ టీటీపీ ఉంది, అది ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఏరియాలో కూడా అది కూడా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ అని లేకపోతే మాకు సపరేట్ దేశం కావాలని వాళ్ళు పోరాడుతున్నారు. అక్కడ కూడా ఒక సమస్య ఉంది. అదే సింధు సింధు ప్రాంతాల్లో కూడా రెబల్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. సో పాకిస్తాన్ కి అంతర్గతంగా అనేకమైన సమస్యలు ఉన్నాయి. పాకిస్తాన్ కి అంతర్గతంగా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, పోరాటాలు జరుగుతున్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, సైనికుల మీద తిరుగుబడుతున్నారు, ఇమ్రాన్ ఖాన్ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఆ పార్టీ వాళ్ళు రోడ్లకి ఎక్కుతున్నారు. ఆ అలాగే నీళ్ల సమస్య, కొత్తగా ఇప్పుడు నీళ్ల సమస్య కూడా వచ్చింది, దానికి త్రాగి త్రాగి నీళ్లు లేకుండా పోయింది. సో అలాగే ఉగ్రవాదులు, ఉగ్రవాదులే పాకిస్తాన్ ఆర్మీ, ఉగ్రవాదులే పాకిస్తాన్ ప్రభుత్వం అన్న విధంగా పాలు నీళ్ళగా కలిసిపోయి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల అంతర్జాతీయ సమస్యలు, స్థానికంగా వాళ్ళకి వస్తున్న సమస్యలు, సో అనేకమైనటువంటి సమస్యల మధ్య కొట్టుమిట్టాడుతున్నారు. దీన్ని ఏ రకంగా పాకిస్తాన్ మరి ఐక్యంగా ఉండగలుగుతా, రెండు మూడు ముక్కలు అవుతున్నా మరి కాలమే చెప్పాలి వాసుదేవన్ గారు.